Tollywood లో సరికొత్త ఒరవడి సృష్టించి ఆడియన్స్ లో తనకంటూ ఒక ప్రత్యేకమైన మార్క్ ని ఏర్పాటు చేసుకున్న హీరోలలో ఒకరు jd chakravarthy. ఈయన రామ్ గోపాల్ వర్మ సినిమాలకు అప్పట్లో అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసేవారు. ఆ తర్వాత రామ్ గోపాల్ వర్మ ద్వారానే పలు సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్ రోల్స్ చేశారు. ఆయన జనాలకి తొలిసారిగా బాగా సుపరిచితుని చేసిన చిత్రం శివ. ఇందులో ఆయన పోషించిన నెగటివ్ రోల్ కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ తర్వాత పలు సినిమాల్లో క్యారెక్టర్ రోల్స్ చేస్తూ అసిస్టెంట్ డైరెక్టర్ గా కొనసాగారు. ఆ తర్వాత హీరోగా మారి ఎన్నో సంచలనాత్మక చిత్రాల్లో నటించారు. తెలుగు ప్రేక్షకులు ఎప్పటికీ మర్చిపోలేని సుస్థిరమైన పాత్రలు ఎన్నో చేశారు. అయితే మనసులో ఉన్న మాటని ఎలాంటి ఫిల్టర్ లేకుండా నిర్మోహమాటంగా మాట్లాడే అలవాటున్న jd chakravarthy megastar Chiranjeevi గురించి ఎవరికీ తెలియని ఒక ఆసక్తికరమైన విషయాన్ని పంచుకున్నాడు. అది ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. ఆయన అక్కినేని నాగార్జున అంతం చిత్రానికి అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తున్న రోజులవి. ఆ సినిమా షూటింగ్ లొకేషన్ పక్కనే chiranjeevi gharanamogudu సినిమా షూటింగ్ జరుగుతుండేదట. ప్రతిరోజు jd chakravarthy షూటింగ్ ని చూసేవారట. ఫైట్ లో ఉండే ఆర్టిస్టులు మారుతున్నారు, యూనిట్ సభ్యులు మారుతున్నారు, కానీ chiranjeevi ఒక్కడే మారకుండా పనిచేస్తున్నారట. అప్పుడు ఆయన చూడగానే జేడి చక్రవర్తికి ఇంత దుర్మార్గుడు, పని రాక్షసుడు ఏంటినా అనిపించిందట. ఎందుకలా అనిపించిందంటే, ఒకరోజు chiranjeevi షూటింగ్ లొకేషన్ లో ఓ కార్ మీద పడుకుని ఉన్నారట. అదేంటి అంత పెద్ద హీరో లోపల ఏసీ రూమ్ లో పడుకోకుండా ఇక్కడ పడుకున్నారని సార్, లోపలికి వెళ్ళి పడుకోవచ్చు కదా, ఎందుకు ఇక్కడ పడుకున్నారు అని అడిగాడట. అప్పుడు chiranjeevi లోపల పడుకుంటే నన్ను వీళ్ళు నిద్ర లేపరు, అదే ఇక్కడ పడుకుంటే షాట్ రెడీ chiranjeevi గారు అనగానే నేను లేచి వెళ్ళిపోవచ్చు, డైరెక్టర్ కి మేకర్స్ కి నేను ఆ గ్యాప్ కూడా ఇవ్వదలుచుకోవాలా, అందుకే నేను ఇక్కడే పడుకుంటాని అన్నారట. అది వినగానే chiranjeevi గారేంటి ఇంత పని రాక్షసుల్లాగా ఉన్నారు అనిపించింది అని jd chakravarthy చెప్పుకొచ్చారు. మెగాస్టార్ అనే స్థాయి అంత తేలిగ్గా రాదు, ఎంతో కష్టంతో కూడుకుంది. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపితే ఈ స్థానం వచ్చిందనేది నేటి యువతరం గమనించాలి. ఆయన ఆదర్శంగా తీసుకుని ఎదగాలి అంటూ jd chakravarthy మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది.
అండి chiranjeevi గారు, నేను చెప్తున్నాను దుర్మార్గుడు, దుర్మార్గుడు. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నా అంతం సినిమాకి. I hated him, I hated him. Gharana Mogudu అనే సినిమా క్లైమాక్స్ చేస్తున్నారు, eight days at a stretch. Unit మారింది అన్నయ్య, ఫైటర్స్ మారుతున్నారు, హీరో మారటం లేదు. ఎనిమిది రోజులు ఆయన అంబాసిడర్ కారులో బయట పడుకున్నాడు. నేను వెళ్ళి ఆగలేక అడిగా, ఏమండి అక్కడ లోపల మేకప్ రూమ్ ఉంది, అప్పుడు వ్యానిటీ వ్యాన్స్ రాలేదు, పడుకోవచ్చు, ఏంటిది మీరు ఇలా పడుకోవడం నచ్చట్లేదు. నేను ఆయన ఫ్యాన్ని. ఆయన ఎంత గొప్ప లాజిక్ చెప్పాడంటే, ఏం లేదండి, ఇప్పుడు నేను లోపల పడుకున్నాను అనుకోండి, మోహన్ లేపడు నన్ను. ఇప్పుడు బయటే పడుకున్నాను అనుకోండి, మైక్లో action ready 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 Chiranjeevi గారిని పిలవండి అనగా లేచి వెళ్ళిపోతున్నా. ఆ గ్యాప్ కూడా ఇవ్వకూడదు అని. Is of course రా పని రాక్షసుడు ఆయన.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.